నమస్కారం అండి, నా పేరు మౌనిక. ఈ వీడియోలో పల్లీ చిక్కి ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీటికి కావాల్సిన కేజీ బెల్లం, కేజీ పల్లీలు. ముందుగా పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్న ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. తరువాత ఒక కేజీ బెల్లం తీసుకొని బాగా తురుముకోవాలండి. తురుముకున్న ఈ బెల్లాన్ని ఒక ప్యాన్లోకి వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా కలయబెట్టుకున్న తరువాత ఈ బెల్లం అనేది కరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు కరుగుతున్న టైంలో మనం ఒక ప్లేట్లోకి నీళ్ళు అనేది తీసుకొని రెడీగా పెట్టుకోవాలి పాకం అనేది చెక్ చేసుకోవడానికి. నేను చూపించిన విధంగా పాకం అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా కొంచెం బెల్లం పాకం అనేది తీసుకొని నీళ్ళల్లో వేసుకున్నట్లయితే బెల్లం అనేది జెల్లీగా, పాకం అనేది జెల్లీగా ఫామ్ అవ్వాలండి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా ఫామ్ అయినట్లయితే మన పల్లీ చెక్క అనేది మెత్తగా అవుతుందండి. నోట్లో వేసుకున్నామంటే కరిగిపోతున్నట్లుగా. ఒక్కసారి ఇలా చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బయట మనం కొనుక్కొచ్చిన పల్లీ చెక్క అయితే గట్టిగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తినరు కదండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా కలియపెట్టుకున్న తరువాత మనం ముందుగా వేపి చల్లార పెట్టుకున్న పల్లీలు అనేవి వేసుకోవాలండి. నేను పల్లీల పైన పొట్టు అనేది తీసుకోలేదండి. పొట్టు వల్ల మన బాడీకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. హై యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. అలానే ఫైబర్ అనేది కూడా అధికంగా ఉంటుంది. అలానే నేను పల్లీల పైన పొట్టు తీసుకోకుండా వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చకపోయినట్లయితే పల్లీల పైన పొట్టు అనేది తీసుకొని కూడా వేసుకోవచ్చండి. అంతే అండి, పల్లీల చెక్క కోసం పల్లీల మిశ్రమం అనేది రెడీ అయిందండి. ఇప్పుడు ముందుగానే ప్లేట్లో మనం గీ కానీ అలానే ఆయిల్ కానీ అప్లై చేసి పెట్టుకోవాలండి ఈ మిశ్రమాన్ని అనేది వేసుకోవడానికి. ఇలా అప్లై చేసుకున్న తరువాత ఈ మిశ్రమాన్ని బాగా పరుచుకోవాలండి. సాఫ్ అంతా పరుచుకున్న ఈ పల్లీ చెక్కని ఒక మూడు నాలుగు గంటలు కానీ పక్కన పెట్టుకున్నట్లయితే మనకి పల్లీ చెక్క అనేది రెడీ అవుతుందండి. అంతే అండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే పల్లీ చెక్క రెడీ అండి. పల్లీ చెక్కను కానీ పిల్లలకి స్నాక్స్ టైంలో ఇచ్చినట్లయితే వాళ్ళకి బాడీకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది, అలానే విటమిన్ ఈ అందుతుంది, అలానే వాళ్ళకి బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది కూడా అందుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరింత ఇన్ఫర్మేషన్ కోసం please subscribe to my channel Nadendla vlogs. చాలామంది నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్తున్నారండి. ఒక్కసారి నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.